మేము మా ఆంటీ వాళ్ళ తోటకు వచ్చాము. చూడండి, ఉసిరి చెట్లు ఎలా మొలిసాయో.
మొలిసినాయా కాసినాయా?
కాసాయి.
ಅಲ್ಲಿ ಎಲ್ಲಿ ನಿಂತ್ಕೊಂಡು ಇಡು, ಅರೆ ಹಿಡ್ಕ ಅದನ್ನ ಕ ಇದು ಹಿಡ್ಕ, ಚಟ್ಟಿ ಹಿಡ್ಕ, ಹಿಂಗೆ ಹಿಡ್ಕ, ಹತ್ರಕ್ಕೆ ಬಂದು. ಹಾಂ, ಹಂಗೆ ದೊಡ್ಡ ಆಗ್ತವೆ, ಇವಿನ್ನ ಸಣ್ಣ. నువ్వు పోవద్దు.
ఇది వచ్చేసి అడికె మర, కన్నడలో అడికె అని అంటారు. మనకు తెలుగులో వచ్చేసి భాగం భాగం వక్కల చెట్లు ఇవన్నీ. ఇదంతా తోట, అదే భాగం వక్కల తోట. కన్నడలో అడికె మర అంటారు.
మ్యాంగో చెట్టు అండి.
చెట్టు కూడా ఎంత చిన్నగా ఉన్నదో, కిందనే ఉన్నాయి కాయలన్నీ. ఇవి ఇక్కడ ఇక్కడ ఆడుతుంది ఇది.
ಎಲ್ಲ ಮೇಲೆ ಇದ್ದು ಎಲ್ಲ ಮೊನ್ನೆ ಅದೇ ತರ್ಕೊಂಡು ಹೋಗಿದಾವೆಲ್ಲ, ಕರ್ಕೊಂಡು ಹೋದ್ರೆಲ್ಲ ಅವರು.
బృందా, మ్యాంగోనా?
మ్యాంగో
అందిందా నీకు?
అందింది అందింది.
అందిందా? కి చాలా కిందికి ఉంది కదా. ఓ సూపర్. అయితే ఇవి వచ్చేసి రబ్బర్ తోట. ఇది రబ్బర్ గిడ, దీంతో రబ్బరు వస్తుంది అన్నమాట. దీని నుంచి పాలు తీసి రబ్బర్ తయారు చేస్తారు ఈ గిడతోటి. మన సైడ్ అయితే ఇవి లేవు తెలంగాణలో, కర్ణాటకలో ఎక్కువ పం పండిస్తారు ఈ చెట్లను. ఇవి వచ్చేసి బాగం ఒక్క చెట్టుకు కాసినవి ఇవి. ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి, తర్వాత పెద్దగా అవుతాయి ఇవి. యశస్విని ట్రీస్ చూస్తున్నదాన్ని. అయ్యో, ఇది ఇక్కడ నుంచి వస్తున్నది.